ఆత్మీయ మిత్రులారా, నమస్తే. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ శుభ సమయంలో, ఈ ధనుర్మాసంలో ఆండాళ్ తల్లికి సంబంధించిన ఒక చక్కటి లాలిపాటను, ఆ తల్లిచే రచింపబడిన తిరుప్పావైలోని 30వ పాసురాన్ని పారాయణ చేసుకొని ఆ ఆండాళ్ తల్లి కృపకు పాత్రులమవుదాం. మొదట లాలిపాట. ఉయ్యాల జంపాల లూగరావమ్మా, వెలలేని బంగారు తూగుటుయ్యాల. ఉయ్యాల జంపాల లూగరావమ్మా, వెలలేని బంగారు తూగుటుయ్యాల. కమలామందున బుట్టి కమలాక్షుని చేపట్టి కాముని గన్నట్టి కంజాదళనేత్రి ఉయ్యాల జంపాల లూగరావమ్మ, వెలలేని బంగారు తూగుటుయ్యాల. శుభ శుక్రవారమున సుదతులు ఊచ సూరి జనము పొగడ సుందరముగాను ఉయ్యాల జంపాల లూగరావమ్మ, వెలలేని బంగారు తూగుటుయ్యాల. కోటి సూర్యుల కాంతి కొల్లాగొట్టగను కావేటి రంగనితో కలసి నీవుగా ఉయ్యాల జంపాల లూగరావమ్మ, వెలలేని బంగారు తూగుటుయ్యాల. శ్రీవిల్లి పుత్తూరిలో వెలసితివి తల్లి, శ్రీరంగధాముని చేపట్టితివమ్మా. ఉయ్యాల జంపాల లూగరావమ్మ, వెలలేని బంగారు తూగుటుయ్యాల. చేరి కూర్చుండేటి చక్రాధరుని గుడి చేతనులను రక్షించ చెలులందరూ ఊచ ఉయ్యాల జంపాల లూగరావమ్మ వెలలేని బంగారు తూగుటుయ్యాల ఉయ్యాల జంపాల లూగరావమ్మ వెలలేని బంగారు తూగుటుయ్యాల. మిత్రులారా, అలాగే ఆండాళ్ తల్లి రచించినటువంటి ద్రవిడ ప్రబంధం తిరుప్పావైలో 30 పాసురాలు ఉంటాయి. ఈ 30 పాసురాలలో 30వ పాసురాన్ని ఫలశ్రుతిగా చెప్పుకుంటాం. అంటే ఈ 30 పాసురాలను 30 రోజులు భక్తితో పారాయణ చేస్తే కలిగేటటువంటి ఫలాన్ని గురించి తెలిపేటటువంటి చక్కటి పాసురం. ఆ పాసురాన్ని పారాయణ చేసుకుందాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుమగత్తు తింగళ్ తిరుముగత్తు சேயிழையார் சென்றிறைஞ்சி அங்கப்பறை கொண்ட வாத்தை அணிபுதுவை பைங்கமளத்தண்டைரியல் பட்டர்பிரான் கோதை சொன்னா செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரைத்தோள் செங்கண் திருமுகத்து செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெற்று இம்புருவர் எம்பாவாய் எங்கும் திருவருள் பெற்று ఇంబురువర్ ఎంబావాయ్. ఈ 30వ పాశురం యొక్క భావాన్ని తెలుసుకుందాం. పాల సముద్రాన్ని మధించి దేవతలకు అమృతాన్ని ప్రసాదించినటువంటి ఆ మాధవుడు, మా ధవుడు, ఆ లక్ష్మీదేవి భర్త అయినటువంటి కేశవుడు, కేశీ అనే రాక్షసుని సంహరించిన వాడు, లేదా బ్రహ్మ రుద్రులకు అధిపతి అయినటువంటి వాడు అయిన ఆ శ్రీమన్నారాయణుణ్ణి చక్కటి ఆభరణాలు ధరించి పున్నమి చంద్రుని వంటి మోము కలిగినటువంటి అందమైన గోపికలు వెళ్ళి మంగళాశాసనాలు కావించి గోకులమునందు పర అను సాకుతో కైంకర్యము పొందిన విధానాన్ని శ్రీవిల్లిపుత్తూరులో అవతరించి చక్కటి తామరపూసల మాలను ధరించిన ఆండాళ్ తల్లి గోపికలందరూ కలిసి ఆస్వాదించిన అనుభవించినటువంటి ప్రబంధముగా ఉన్న 30 పాసురాలను ఎవరైతే భక్తితో పారాయణం చేస్తారో ఆ పారాయణం చేసేవారు గొప్ప పర్వతాల వలెనున్న నాలుగు భుజాలతో శోభిస్తున్న ఆశ్రితవత్సలుడైన ఆ శ్రీరంగనాథుడి సాటిలేని కృపను బడసి బ్రహ్మానందమును పొందెదరుగాక. శుభం భూయాత్. స్వస్తి. మిత్రులారా, మరో చక్కటి గీతంతో మళ్ళీ కలుద్దాం.